విడదల రజని గారు టీవీ నైన్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఒక మాట మాట్లాడారు ఆవిడ. ఎందుకంటే ఈ హాస్పిటల్ గురించి కోటి సంతకాల సేకరణ విషయంలో ఆ టీవీ నైన్ రిపోర్టర్ గారు అడిగిన క్వశ్చన్కి ఆవిడ ఏమన్నారంటే, ఈ హాస్పిటల్ ప్రైవేటైజేషన్ అని అడుగుతుంది ఆవిడ. హాస్పిటల్ ప్రైవేటైజేషన్ అనేది ఒక పెద్ద రాంగ్. అది అసలు ఇండియాలో చాలా హాస్పిటల్స్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన చాలా హై ఎక్విప్మెంట్, హై టెక్నాలజీతో నడుస్తున్న హాస్పిటల్స్ అన్నీ కూడా ఈ పీపీపీ విధానంలోనే నడుస్తున్నాయి. అయితే పీపీపీ విధానం అనేది ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న దాన్ని బట్టి నడుస్తుంది. అంటే ఈ పీపీపీ విధానం ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను కాలేజీలు తీసుకొచ్చారో దాంట్లో ఒక ఐదు కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేసుకుంటున్నారో, తర్వాత వీళ్ళకి ఏది ప్రభుత్వం పట్ల ఏది విమర్శ లేక ఈ విమర్శని ఇప్పుడు తెరలోకి తీసుకొచ్చారు. అంటే ఇప్పటికీ కూడా ప్రజలకి ఎవరికి కూడా పీపీపీ అంటే ఏంటి ఇవన్నీ కూడా ఎవరికి తెలియదు. అంటే వీళ్ళు చేసే రాజకీయం అంటే ఇప్పటికీ కూడా వీళ్ళు పీపీపీ వల్ల ఇంత అడ్వాంటేజ్ ఉంది అని వీళ్ళు ఎప్పుడు కూడా స్పందించరు, దాని గురించి మాట్లాడరు. ఎందుకంటే వీళ్ళు స్పందిస్తే వీళ్ళు ఎంత తప్పుడు చేస్తున్నారో, లేకపోతే ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారో, ప్రభుత్వం మీద ఎన్ని నిందలేస్తున్నారో వీళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడ ఈవిడ అంటున్నారు ప్రభుత్వం అనేది డాక్టర్లు అక్కడ పనిచేసే డాక్టర్లకే జీతాలు కూడా ప్రభుత్వం ఇస్తుందంట అలాగన్నట్టుగా ఆవిడ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం అనేది ఈ పీపీపీ విధానంలో ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థ భాగస్వామ్యంగా ఉంటాయి. ఈ పీపీపీ విధానంలో ప్రభుత్వం చేసుకునే ఒప్పందాలను బట్టి, ఆయా అగ్రిమెంట్లను బట్టి, ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థ చేసుకునే ఒప్పందాల అగ్రిమెంట్లను బట్టి జీతాలు అనేవి డిపెండ్ అయి ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవాలంటే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ కానీ లేకపోతే ఒక డయాలసిస్ సెంటర్ కానీ ఈ పీపీపీ విధానంలో నడుస్తుంది అనుకోండి, ప్రభుత్వం అనేది దేనికి ఒప్పందం చేసుకుంది, అక్కడ ఉండే జీతాలు అనేది అక్కడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి ఒప్పందం చేసుకుందా, లేకపోతే ఈ డయాగ్నోస్టిక్ సెంటర్కి కానీ లేకపోతే డయాలసిస్ సెంటర్లో చేసే వర్కర్లకు మాత్రమే జీతాలు ఇవ్వడానికి ఒప్పందం చేసుకున్నదా అనేది అక్కడ ప్రాథమిక అంశం. ఇవన్నీ లేవనెత్తకుండా ప్రజలకి ఏదో ఈ చెత్త ఏదో చెప్పేయాలని ఆ రజనీ గారు మాట్లాడడం, మరి ఈవిడ అసలు ఎందుకు ఇంకా ఆవిడ గురించి ఏం చెప్పుకుంటాం, ఆవిడ ఏదో టీడీపీ నుంచి వచ్చేసి వైఎస్ఆర్సీపీలో బతుకుదేరు కోసం రాజకీయంకి వచ్చింది ఆవిడ తప్ప ప్రజల కోసం ఏదో చేయాలన్న ఉద్దేశం అయితే ఆవిడకి లేదు.